ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవము. మన భారతదేశ ప్రజలకి భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనము రాజ్యాంగంలో ఉన్నామంటే ఆనాడు అంబేద్కర్ రాసిన రాజ్యాంగ యొక్క ఫలాలు ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క దేశ పౌరుడు వారి యొక్క రాజ్యాంగ హక్కుల్ని, సామాజిక హక్కుల్ని, కుల హక్కుల్ని, మత స్వేచ్ఛని, అన్ని మతాల్ని గౌరవించాలి అనే విధంగా రాజ్యాంగాన్ని రూపొందించారు. ఆ రాజ్యాంగం కల్పించిన హక్కుల వల్ల మనము ఈనాడు ఒక చిన్న వ్యక్తి కూడా పార్లమెంటుకు, అసెంబ్లీకి పోటీ చేయగలుగుతున్నాడు. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు గమనిస్తే మన రాజ్యాంగ వ్యవస్థలో ఉన్నామా లేక ఆటవిక నాగరిక ప్రపంచంలో ఉన్నామా అనే ఆలోచన వస్తుంది. ఎందుకు చెప్తున్నామంటే నిన్న ఉత్తరప్రదేశ్లో సంభల్లో జరిపిన కాల్పుల్లో అమాయకుల్ని కాల్చి పారేశారు. దీన్ని జానో జాగో ముస్లిం వేదిక ద్వారా మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే ఒక రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని రాజ్యాంగ యొక్క పరిధి దాటి ప్రవర్తించడం చాలా ఘోరమైన విషయము. ఈ యోగి ప్రభుత్వము అరాచకాలకు అడ్డు లేకుండా పోతుంది. గతంలో ఆయన మీద ఎన్నో కేసులు ఉన్నాయి, 70-80 కేసులు ఉన్నాయి. ఆయన కూడా ఒకరోజు పార్లమెంట్లో ఏడ్చినాడు, నన్ను ఇది చేస్తారని. అలాంటి వ్యక్తి ఈరోజు యూపీ సీఎంగా అయి రాజ్యాంగ హక్కుల్ని, రాజ్యాంగాన్ని కాలరాస్తూ వాళ్ళకు ఎదురు చెప్పిన వాళ్ళకు ఇళ్ళ పైన బుల్డోజరు అని ఒక వాళ్ళ సొంత రాజ్యాంగాన్ని చేస్తున్నాడు. సుప్రీంకోర్టు కూడా వాళ్ళకు చెంపపెట్టి చెప్పినా కూడా వాళ్ళు మారడం లేదు. ఇది ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు, ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్సీ, బీసీ మైనారిటీ అందరూ ఖండించాల్సిన విషయము. మన అందరం ఐక్యతగా దీన్ని ఎదుర్కోవాలి. ఇప్పటికైనా ప్రభుత్వము మార్పు వచ్చి ఇలాంటి వాటిని, ఇలాంటి యొక్క ప్రభుత్వాన్ని, యోగి ప్రభుత్వాన్ని డిస్మిస్ చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇలాంటి చర్యల వల్ల రాజ్యాంగ హక్కులు కాలరాయబడతాయి, భారతదేశం యొక్క అభివృద్ధి కూడా ఆగిపోతుంది. దీని ద్వారా రాబోయే రోజుల్లో ఒక రాజ్యాంగం లేకుండా చేయాలని ఇలా సంకల్పం ఉంది, కానీ అది నెరవేరదు. ప్రజలు కూడా గమనిస్తున్నారు. రాబోయే రోజు దీనిలో గుణపాఠం చెప్తానని కోరుకుంటున్నాము. జై హింద్, జై భారత్.